భారతీయ సంస్కృతిలో నోములు, వ్రతాలు, యజ్ఞాలు, ఉపాసనలు ఎన్నో భగవంతుడి కరుణని ప్రసాదించే విధి విధానాలు ఉన్నాయి. వ్రతాలన్నింటిలో శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని యావత్ భారతం నియమనిష్టలతో ఆచరిస్తున్నది. కలవారు లేనివారు, జాతి కుల వర్గ భేదం లేకుండా అందరూ ఆచరించే అద్భుత వరప్రదాయని శ్రీ సత్యనారాయణ వ్రతం. పర్వదినాల్లో మాత్రమే కాదు, కష్టాలు వచ్చినా, కళ్యాణం కోసమైనా, యుద్ధాల కోసమైనా, ఏ ఆపదలోనైనా ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలు, సర్వశుభాలు ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదిస్తాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఈ కలియుగంలో మానవులకు ఇహపరాలు ప్రసాదించే ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఉపదేశించాడు. ఈ వ్రతకథ విన్నవారికి తక్షణమే సర్వశుభాలు కలిగిస్తాడు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతకథ అత్యంత మహత్తరమైనది. దీనిని విని అక్షింతలు వేసుకున్న వారికి వారి కోరికలన్నీ స్వామి తప్పక తీరుస్తాడు. ఈ మహిమాన్విత వ్రతకథ అత్యంత మహత్తరమైనదని అందరూ భావించి ఈ కథని ఎక్కడ ఎవరు చెబుతున్నా శ్రద్ధగా వింటారు. ఈ కారణంగానే ఈ సత్యనారాయణ వ్రతకథలోని 5 అధ్యాయాలని 5 పాటల రూపంలో నేను వ్రాశాను. శ్రీమతి యశోధర గారు వీటిని స్వరపరిచి గానం చేశారు. వరంగల్లులో శ్రీ సత్యనారాయణ స్వామి సుదర్శన చక్ర సహితంగా వెలసి ఉన్నారు. ఈ దేవాలయ చైర్మన్ శ్రీ అయ్యప్ప శ్రీనివాస్ గారు దీనికి ప్రేరకులై ఈ గీతాలని తమ స్వంత స్టూడియోలో రికార్డు చేసి అందించారు. దీనిని మీకు సభక్తిపూర్వకంగా మేము అందిస్తున్నాం.
సత్యనారాయణ వ్రతమే సౌభాగ్యదాయకం, సర్వబాధ నివారణం శ్రేయోదాయకం. సత్యనారాయణ వ్రతమే సౌభాగ్యదాయకం, సర్వబాధ నివారణం శ్రేయోదాయకం.
సూత మహర్షిని చేరిన శౌనకాది ముని గణమే సకల జీవులకు శోకము లేని మార్గమేది స్వామి. శుభములు పొందెడి రీతిని సెలవీయమని వేడిరి. శ్రీహరినారదు కొసగినదే సత్యవ్రతమని తెలిపెను. సత్యనారాయణ వ్రతమే సౌభాగ్యదాయకం సర్వబాధ నివారణం శ్రేయోదాయకం. ఏకాదశి పౌర్ణమి కాని ఏ శుభతిథైన కాని కళ్యాణము కోరిన కాని కష్టాలే పొందిన కాని నన్ను తలచి వ్రతము చేసిన ఇహ పరములు పొందెదరని శ్రీహరి పలికిన వ్రతమునే సూతుడు మునులకు సూచించెను. సత్యనారాయణ వ్రతమే సౌభాగ్యదాయకం సర్వబాధ నివారణం శ్రేయోదాయకం. సత్యనారాయణ వ్రతమే సౌభాగ్యదాయకం సర్వబాధ నివారణం శ్రేయోదాయకం. సర్వబాధ నివారణం శ్రేయోదాయకం.